హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తుంది K R Babu real estate channel. ఈరోజు మీ ముందుకు మంచి గ్రూప్ హౌస్ తేవడమైందండి. ఫ్లోర్ కోట్ ఉంటుంది మనకి పద్నాలుగు వందల ఎస్ఎఫ్టి, నార్త్ ఫేసింగ్ అండి. చూడండి, మనకి ఫ్రంట్ థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. దేనికి కాంప్రమైజ్ కాలేదు క్వాలిటీ పరంగా. చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ చూడండి, నార్త్ ఫేసింగ్, గుడ్ ఎలివేషన్ అండి. రెడీ టు మూవ్ గల గ్రూప్ హౌస్, పద్నాలుగు వందల ఎస్ఎఫ్టి, రెండు కార్ పార్కింగ్లు వస్తాయి. మనకి రెండు వందల నలభై గజాల్లో కట్టిన మనకి గ్రూప్ హౌస్ అంటే ఒక ఊటిని పద్నాలుగు వందల ఎస్ఎఫ్టి వస్తుంది. చూడండి, ఇదంతా మనకి ఫ్రంట్ ఎలివేషన్. మనకి ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో సేల్కి అందుబాటు ధరలో ఉన్నవి. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసామన్నా ఇస్తామని. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఉడా ఫ్లాట్స్ అయితే మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. ఓకే, ఈ గ్రూప్ హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకి పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ, నార్త్ ఫేసింగ్ అండి. చూడండి, మనకి లోపలికి వెళ్దాం. మనకి ఫ్రంట్ థర్టీ ఫీట్ రోడ్డు వస్తుంది. కిందనంతా మనకి ఓపెన్ సెల్లర్లో మనకి మంచి టైల్స్ వేసి ఇచ్చాం. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా. మనకి సపరేట్గా మనకి ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా వేసి ఇచ్చాం. చూడండి, ఫ్రంట్ మనకి ఇదంతా మనకి ఓపెన్ సెల్లార్ వస్తుంది. రెండు కార్ పార్కింగ్లు మనకి అవైలబుల్ ఉన్నాయండి. ఒక్కో దానికి, ఒక్కో ఫ్లాట్కి మనకి పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. North facing, two B H K. మనకి ఈ యొక్క ధర మనకి యాభై తొమ్మిది లక్షలు పడుతుంది. బాగా తగ్గుతుంది సార్. చూడండి, మనకి లిఫ్ట్, కార్ పార్కింగ్, జనరేటర్ అన్నీ ఉన్నాయండి ఫెసిలిటీస్. ఇది మనకి లిఫ్ట్ వస్తుంది. స్టెప్స్ ఇవి గ్రానైట్. దేనికి కాంప్రమైజ్ కాలేదు క్వాలిటీ పరంగా. ఇండివిజువల్ హౌస్లు అయితే వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. ఉడా ఫ్లాట్స్ అయితే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి మొన్న ఇస్తామండి. చూడండి, ఫ్రంట్ పార్క్ అని ఇదంతా. ఓకే, ఉడా ఫ్లాట్స్ అయితే మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉన్నవి. ఈ లేఅవుట్కి వస్తే మనకి గంధం మొక్కల ఫ్లాట్స్ అండి ఇవి. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ మనకి ఓన్లీ ఫైవ్ ల్యాక్స్ పడుతుంది. చూడండి, మంచిగా ఏపుగా ఎదుగుతున్న గంధం మొక్కల ఫ్లాట్స్ అండి ఇవి. మీ friends and family investment purpose కోసం చూస్తున్నట్లయితే ఓన్లీ మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లోనే మీకు మంచి తక్కువ బడ్జెట్లో ఐదు లక్షల్లోనే మీకు ఫ్లాట్ వస్తుందండి. చూడండి, గంధం మొక్కలు మంచి చాలా మంచిగా ఎదుగుతున్నవి. మీకు ఇందులో ఫ్లాట్ ఫ్లాట్కి మనకి రోడ్డు వస్తుందండి. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ మీకు రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేస్తాం. గంధం మొక్కలు అయితే మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఇప్పుడు అగ్రిమెంట్ ఉంటుందండి. మనకి పెంచడం, పోషించడం, పో పోయిన మొక్క మళ్ళీ వేయడం అన్నీ మా కంపెనీ తీసుకుంటుందండి బాధ్యత. మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత, కోతకు వస్తున్న తర్వాత అందులో గంధం మొక్కలో మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటుంది. కంపెనీకి సగము, మీకు సగము. ల్యాండ్ అయితే ఇప్పుడే మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ల్యాండ్ అయితే మీకే వస్తుంది. మనకి ఉడా ఫ్లాట్స్ అయితే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉన్నవి. ఇప్పుడే కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అన్ని సదుపాయాలు ఉన్న ఉడా flats, forty feet roads, electricity, power supply, water supply, plantation, parks అన్ని సదుపాయాలు ఉన్న ఉడా ఫ్లాట్స్ వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. ఈ లేఅవుట్కి వస్తే మనకి గోల్డ్ స్టార్ ఏరియాలో ఉన్న లేఅవుట్ అండి ఇది. కొత్త వలసకు దగ్గరలో ఉన్న లేఅవుట్. ఇవే కాకుండా మనకి ఉడా ఫ్లాట్స్ అయితే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉన్నవి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఏమైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ల కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. ఇండివిజువల్ హౌస్లు అయితే వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తాం. ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కూడా ఉడా ఫ్లాట్స్ ఉన్నవి. Thank you for watching. Okay, ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకి లిఫ్ట్, కార్ పార్కింగ్, జనరేటర్, మనకి అన్ని సదుపాయాలు ఉన్నవి. ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది. ఇది మనకి వేపగుంట ఏరియాలో ఉన్న హౌస్ అండి ఇది. గ్రూప్ హౌస్. మనకి ఫ్రంట్ మనకి టేక్ వుడ్తో తయారు చేయబడిన టేక్ వుడ్ అండి ఇది. డోరు టేక్ డోర్ అండి ఇది. చూడండి, హాలు హాల్ చాలా పెద్దగా లెంత్గా ఉంటుందండి. పుట్టి, ఫాల్ సీలింగ్ అన్ని సదుపాయాలు వేసి ఇచ్చామండి. ఇది ఫ్రంట్ బాల్కనీ. ఇదంతా దేనికి కాంప్రమైజ్ కాలేదండి. మీరు నాలుగైదు హౌసులు చూడండి, అందులో ఏ హౌస్ నచ్చితే హౌస్ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మనకి వడా ఫ్లాట్స్ హౌసెస్ అయితే మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఉన్నాయి. వడా ఫ్లాట్స్ వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉన్నవి. చూడండి, ఇదంతా మనకి హాల్ వస్తుంది. చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. పుట్టి, ఫాల్ సీలింగ్ అన్నీ వేసి ఇచ్చాం. గోల్డ్ మెడల్ మనకి వైరింగ్ వస్తుందండి, మొత్తం ఎలక్ట్రిసిటీ. ఇది మనకి వేపగుంట దగ్గరలో ఉన్నది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి మీకు ఓన్లీ ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. రైల్వే స్టేషన్కి అయితే మీకు ఒక పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. ఆర్టీసీ కాంప్లెక్స్కి అయితే పదిహేను కిలోమీటర్ల దగ్గరలో వస్తుందండి ఇది. చూడండి, పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ నార్త్ ఫేసింగ్ అండి. దేనికి కాంప్రమైజ్ కాలేదు. ఫ్లోర్ కోట్ ఉంటుంది, కిందనంతా ఓపెన్ సెల్లార్ వస్తుంది. టూ బిహెచ్కే ఒక పెద్ద ఫ్యామిలీకి సరిపోయే విధంగా ఇది మనకి సరిపోతుందండి. ఇది ధర యొక్క ధర కూడా చాలా తక్కువ అండి. ఈ వే వేపగుంట దగ్గరలో ఉన్న సరౌండింగ్ అయితే ఎక్కువగా ఉన్నాయి రేట్లు. ఇది ఓన్లీ గ్రూప్ హౌస్, మనకి చాలా తక్కువ ధర, మనకి యాభై తొమ్మిది లక్షలు పడుతుంది, తగ్గుతుంది. పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది, రెండు కార్ పార్కింగ్లు వస్తుంది. ఇదంతా మనకి డైనింగ్ పార్ట్ వస్తుంది. ఇదంతా చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది డైనింగ్ కూడా. పుట్టి, ఫాల్ సీలింగ్ మంచి డిజైన్ వేసి ఇచ్చాం. కలర్స్ కూడా మంచిగా ఇచ్చాం. మంచి నీట్గా ఉంటుందండి. మీరు నాలుగైదు హౌసులు చూడండి, అందులో ఏ హౌస్ నచ్చితే హౌస్ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమని ఇస్తామండి. మన ఛానల్ని ఒకసారి వెరిఫై చేసుకుని చూడండి. మీకు ఏ ప్రాపర్టీ నచ్చితే ఆ ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓకే, కిచెన్లోకి వెళ్దాం. చూడండి, కిచెన్ పార్ట్ చాలా పెద్దగా లెంత్గా ఉంటుందండి.
దేనికి క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. ఒకసారి చూడండి మన ప్రాపర్టీస్ అన్నీ. మీకు అందులో ఏ ప్రాపర్టీ నచ్చితే ఆ ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సింది కోరుకుంటున్నాం. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఏమన్నా ఇస్తామండి. నూట యాభై, నూట అరవై ఏడు, రెండు వందల గజాల్లో, రెండు వందల నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసి ఇమ్మన్నా ఇస్తామండి. అతి తక్కువ బడ్జెట్లో లోన్ సదుపాయం, విజిటింగ్ సదుపాయం కూడా కలదు. చూడండి, ఇదంతా మనకి డైనింగ్. ఇప్పుడు ఇది మనకి కిచెన్ పార్ట్ ఉంది. ఇదంతా ఇది డైనింగ్ పార్ట్. ఇది చాలా పెద్దగా వచ్చిందండి డైనింగ్ కూడా. పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి ఫ్లోర్కి ఒకటి. అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి సుజాతనగర్ సరౌండింగ్లో కూడా ఉన్నవి. మనకి థౌజండ్ ట్వంటీ ఎస్ఎఫ్టీ కూడా మీకు ఒక నలభై లక్షల్లో వచ్చేస్తున్నాయి. లోన్ సదుపాయం కూడా వస్తుంది. ఓకే, మేజర్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుంది. దేనికి కాంప్రమైజ్ కాదండి. మీరు ఒకసారి ఫోన్ చేయండి. మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు ఒకసారి చూడండి. నచ్చితే మీరు బుక్ చేసుకోండి. లోన్ సదుపాయం కూడా మేమే చేసిస్తాం. కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తామండి మీకు నచ్చిన విధంగా. చూడండి, ఇదంతా మనకి మేజర్ బెడ్రూము. పుట్టి, ఫాల్ సీలింగు అన్ని సదుపాయాలు ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. వెస్ట్రన్ వస్తుంది. చూడండి, క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తామండి. ఉడా ఫ్లాట్స్ అయితే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. లోన్ సదుపాయం, విజిటింగ్ సదుపాయం, ఇన్స్టాల్మెంట్ పద్ధతి కూడా మనకి ఉడా ఫ్లాట్స్లో ఉన్నవండి. ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుంది. అటాచ్డ్ బాత్రూము ఇది ఇచ్చాం. ఇదంతా మనకి డైనింగ్ స్పేస్ వస్తుందండి. ఇది అంతా చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంది. ఓకే, సెకండ్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. దీనికి ఓపెన్ బాత్రూమ్ ఇచ్చామండి, ఇండియన్ బాత్రూమ్ సెకండ్ బెడ్రూమ్కి. చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. దేనికి క్వాలిటీ క్వాలిటీ పరంగా దేనికి ఇంప్రూవ్ కాంప్రమైజ్ కావసరం లేదు. దీనికి కూడా మనం అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాం. చూడండి, దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాం. వెస్టర్న్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్లయితే, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు, ఇండివిజువల్ హౌస్లు కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. మీకు ఉడా ఫ్లాట్స్లో కన్స్ట్రక్షన్ కూడా చేసామన్నా ఇస్తామండి. లో బడ్జెట్లో ఇన్స్టాల్మెంట్ పద్ధతి కూడా ఉంది. హౌసెస్లో అయితే మనకి లోన్ పరంగా ఇస్తాం. ఉడా ఫ్లాట్స్ అయితే మనకి ఇన్స్టాల్మెంట్ పద్ధతి కూడా ఉంది. మొత్తం మీద ఈ ఈ గ్రూప్ హౌస్కి మనకి మూడు బాత్రూములు కూడా ఉన్నాయి. రెండు బెడ్రూమ్లు, మూడు బాత్రూములు, ఒక కిచెను, డైనింగ్ స్పేస్ హెవీగా ఉంది. ఇదంతా మనకి హాల్ వస్తుంది. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కాలేదు. Thank you for watching. Me K R Babu real estate channel, Vizag.